పేతురు హడావుడి చేశాడు, చివరికి ఏమయ్యాడు? తేడాపడ్డాడు. అదే పేతురు తన బలహీనత గుర్తెరిగి మేడగది మీద కనిపెట్టి పరిశుద్ధాత్మ బలం పొందుకొని శక్తివంతుడై క్రీస్తు కొరకు ఫలించాడు. కనీసం మన వీక్నెస్ అన్నా మనకు తెలియచావాలి కదండి. కొంతమందికి అది కూడా తెలియదు. తెలిస్తే ఆశ్రయించు, ఆశ్రయించి జాగ్రత్త పడుతూ. దేవుడు మనకు బలం ఇవ్వకపోతే మనము బలహీనులమే. మన బలం దేవుని కార్యాలు సాధించడానికి పనికిరాదు, పనికిరాదు, పనికిరాదు. బలవంతుడైన దేవుని కార్యాలు మనం సాధించడానికి దేవుని బలమే కావాలి. క్రీస్తుకు సాక్షిగా ఉండాలంటే మన బలం పనికిరాదు. మన గుండెలు పిరికి గుండెలు. మన గుండెలు సింహానికి మించిన గుండెలు కావాలంటే ఆ బలాన్ని పరిశుద్ధాత్మ ఇవ్వాలి. పిల్లుల్ని పులులుగా చేసి పెట్టాడండి పరిశుద్ధాత్మ. పిల్లులు, ఆడపిల్లకు భయపడ్డ పిల్లి పేతురు, అలాంటి పేతుర్ని సింహంలాగా చేసి పడేశాడు. వేల మంది ముందు నిలబడి సింహగర్జన చేశాడు. దేవునికి మహిమ. అలా చేపించింది ఎవరు? ఇక్కడ నిలబడి మాట్లాడుతున్నానంటే నాకు మహాసిగ్గు. నేను మీకు తెలియదు, నాకు నా సంగతి మీకు తెలియదు. ఇప్పటికి కూడా ఏ పూట కాపూట బలమిచ్చి నిలబెట్టడం తప్ప మహాసిగ్గు, భయం, మాటలు రావు. నాకు ఇదొక వింత, ఇదొక అద్భుత సూచక్రియే. ఎప్పటికప్పుడు వచ్చి ఇక్కడ మాట్లాడుతున్నానంటే నాదొక సూచక్రియ, ఆయన ఇచ్చిన బలమే. లేకపోతే నాకు ఎక్కడ చేతనవును? మెయిన్ ఎక్కడ నేను ఫీల్ అవుతానంటే నాకు యోగ్యత లేదు, ఆ మెట్టెక్కడానికి యోగ్యత లేదు, బలిపీఠపు మెట్టెక్కడానికి అర్హత లేదు. దేవుడు ఆశించిన ఆ పరిపూర్ణత, ఆయన ఆయన చూస్తే ఆ పరిపూర్ణత ఏ ఎక్కడ దొరికిద్ది? నా దగ్గర దొరికిద్దా? లోపాల పుట్ట. కానీ ఆ బలిపీఠం ఎక్కేటప్పుడే గుండె కొట్టుకుంటుంది. కృపను వేడుకొని ఎక్కుతా, నాకు అర్హత లేదు, నాకంత గుండె ధైర్యం లేదు, నేనంత యోగ్యుణ్ణి కాదు, నీ కృప. అందుకే చెప్తున్నాను, మన బలహీనతను గుర్తుపట్టి దేవుని శక్తిని మనం వేడుకున్నట్టయితే ఆయన తన బలాన్ని ఇస్తాడు. అప్పుడు మనల్ని బలపరిచి ఆయన యందు సమస్తం చేయగలుగుతాం.
మూడవది, భౌతికమైనటువంటి డబ్బు ఆధ్యాత్మిక పేదరికాన్ని కలిగిస్తుంది ఎరిగి, ఒకవేళ మీరు ధనవంతులై ఉంటే దాన్ని కుక్కని వాకిట్లో కట్టేసినట్టు దాన్ని కంట్రోల్ చేయడానికి మనసు పెట్టండి. ఎంత సంపన్నులైన బీదరికాన్ని సాధన చేయండి. నేను ఇట్లా బీదరికపు కొలతల్లో నేను ప్రయాణం చేస్తానంటే కొంతమందికి వింతగా ఉంటుంది. ప్రార్థనా తోటలో గుడిసెలు వేయించిన కారణం అదే. అబ్రహాం గుడారం ఎందుకు వేసాడో నేను గుడిసె ఎందుకు వేసాను. తను ఎంత సంపన్నుడైనా సంపన్నత అనేది అబ్రహాముని శాసించలా, మలినం చేయలే, కంట్రోల్లో పెట్టాడు. కుక్కను మనం వాకిట్లో కట్టేస్తాం, ఇంట్లో తిప్పుకుంటామా? కొంతమంది ఇంట్లో తిప్పుకుంటా ఉంటారు, ఎడబెడితే ఆడ తిరుగుతూ ఉంటారు. నాకు ఇష్టం ఉంటుంది కుక్క అంటే కుక్క వాకిట్లో కాపలా కుక్క, దానికి ప్లేట్ అదంతా అక్కడే ఉండాలి. ఇల్లు మొత్తం తిరిగి ఇల్లంతా కంపు చేసుకుంటూ ఉంటారు. కొంతమంది ఇళ్లలో పోతే ఎక్కడ పెట్టినా అదే అదే ఇట్ట ఇక్కడ పరు అక్కడ కుర్చీ కుర్చీలో కూర్చున్నా సరే ఇట్టంటే చేతికి కుక్క వెంట్రుకలు వస్తుంటాయి, అంటే అక్కడ తిరిగిందని అర్థం. కొంతమందికి అదొక ఆనందం. కుక్క స్థానం ఎక్కడ? వాకిట, కాపలా, దాని ప్లేస్ ఏది. డబ్బుని కూడా దాన్ని అలాగా నియంత్రించండి. ధనవంతులై ఉంటే దానికి దాసోహం అవ్వకండి. అపోస్తలుల పాదాల దగ్గర డబ్బున్నట్టు డబ్బుని డబ్బుకి పాదాల స్థానం ఇవ్వండి, నెత్తిని ఇవ్వకండి. నెత్తిని ఇచ్చారా, నెత్తిని ఎక్కిందా డబ్బు అయిపోయినట్టే. ఓకే, బీదలై ఉన్నారా? Don't worry. దేవుడు నిన్ను ప్రేమించే నీకు పేదరికం ఇచ్చాడని మర్చిపోవద్దు. సమృద్ధి డబ్బు ఇచ్చిన వాళ్ళు భ్రష్టు పట్టి తిరుగుతున్నారు, పనికిమాలినోళ్ళై తిరుగుతున్నారు, పాపులై తిరుగుతున్నారు, బలహీనలై తిరుగుతున్నారు కొంతమంది, అందరు కాదు కొంతమంది. ఎందుకు? దాన్ని అదుపులో పెట్టలేక, నియంత్రణ కోల్పోయి దానికి బానిసలైపోయి దాని చేతిలో తోలుబొమ్మలాగా ఆడుతున్నారు. కొంతమంది భక్తి పరులు నియంత్రణలో పెట్టారు, దాన్ని ఎక్కడ ఉంచాలో అక్కడే ఉంచారు. నీకేం లేదా పేదరికమా? Don't worry. దేవునికి స్తోత్రం. అప్పును బట్టి స్తోత్రం, ఏ రోజుకు ఆ రోజు ఇస్తున్న దాన్ని బట్టి స్తోత్రం, ఒక పూట పస్తున్న దాన్ని బట్టి కూడా స్తోత్రం. ప్రేమించే ఇచ్చాడు, ప్రేమించే ఇచ్చాడు. మన భక్తిని, ఆత్మీయతను వృద్ధి పొందించడానికే ఇచ్చాడు అనుకో. కృంగిపోవద్దు, కలత చెందొద్దు, నీ పేదరికాన్ని బట్టి తిట్టుకోవద్దు. ఛీ, నా కర్మ, నా దరిద్రం, వాళ్ళట్ట వీళ్ళిట్ట, నా బతుకిట్ట అనొద్దు. నీ భద్రతను కోరి, నీ మేలును కోరి, నీ క్షేమాన్ని కోరి ఆ స్థితిలో ఉంచాడు అనుకో. నువ్వు అబ్రహాంలాగా నియంత్రణలోకి వచ్చినప్పుడు తప్పకుండా నీకు కూడా ఇస్తాడు.
దాన్ని ఎక్కడ ఉంచాలో అక్కడ ఉంచే స్థాయి, ఆ ఆత్మీయత, ఆ మెట్టు, ఆ పరిపక్వత నీలో వచ్చినప్పుడు నీకు కూడా ఇస్తాడు. అప్పుడు నువ్వు దాన్ని ఎక్కడ ఉంచాలో అక్కడ ఉంచగలుగుతావు. ఆ బలం వచ్చిందా ఓపిక పట్టు, తపన పడవాకు, జుట్టు పీక్కోవాకు.